ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతో తెలంగాణలో డబ్బులు వసూలు చేసి ఢిల్లీకి తరలిస్తున్నారని సాక్షాత్తు మోదీ, అమిత్ షాలు తెలిపారని ఈటెల రాజేందర్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో ఏర్పరిచిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఈటెల పాల్గొన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగులను మోసం చేసిన ఘనత గతంలో భారాసకు, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని విమర్శించారు.
పద్దెనిమిది ఎన్నికల మేనిఫెస్టోలో. కానీ ఐదేళ్లు గడిచినా ఏ ఒక్క నిరుద్యోగ బిడ్డకు కూడా ఒక్క సింగిల్ పైసా ఇవ్వకుండా నిరుద్యోగ యువకులకు మొండి చేయి చూపించి కళ్ళలో మట్టి కొట్టింది ఇవాళ కేసీఆర్ అని చెప్పి మొన్న కష్టో కోపంతో మన ఓటు వేయటం వేశాం. మరి ఇవాళ ఈ ముఖ్యమంత్రి వచ్చిండు, నేను ఇట్లా గెలవంగానే తొలి సంతకం ఈ సమస్యల పరిష్కారం కోసం పెడతా అని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేదవాళ్ళైతే మధ్యాహ్నం పూట అన్నం తింటే డబ్బులు లేకపోతే అరటిపండు తిని చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పిండు. ఇవాళకి ఆరు నెలలు అవుతుంది, నాలుగు రూపాయలు కూడా ఇవ్వకుండా ఈ ముఖ్యమంత్రి కూడా నిరుద్యోగ యువతకు కళ్ళల్లో మట్టి కొట్టే విషయాన్ని మర్చిపోతుందని చెప్పి రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిన హామీలు అమలు కోసం టైం దొరకట్లేదు. కానీ అక్రమ సంపాదన కోసం ఇక్కడ రేవంత్ రెడ్డి ట్యాక్స్, అక్కడ రాహుల్ గాంధీ ట్యాక్స్ లెక్క డబుల్ ట్యాక్స్ కోసం పనిచేస్తుందని చెప్పి స్వయంగా భారత ప్రధానమంత్రి గారు చెప్పిందంటే ఇటువైపు పోతుందో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పుకోవాలి. ఇవాళ కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వడానికి చేతులు వస్తున్నాయి ప్రభుత్వానికి, కానీ పేదవాళ్ళ వైద్యానికి, ఉద్యోగుల వైద్యానికి, నా జర్నలిస్ట్ మిత్రుల వైద్యానికి మాత్రం డబ్బులు పేదవారికి చేతులు రాని ప్రభుత్వం ఉంది. మీరు అర్థం చేసుకోమని చెప్పుకోవాలి.